ఇది వక్ఫ్ బోర్డు ఆస్తులని నేను దాంట్లో ఉన్నాను కాబట్టి ఖండించాల్సిన ఆవశ్యకత నాకుంది. దాంట్లో రెండు ఆస్తులు వక్ఫ్ బోర్డుకు సంబంధం లేకుండా ఉన్నాయి. అదేంటంటే అంజుమాన్ అలే ఇస్లాం 130 సంవత్సరాల చరిత్ర గలది. 130 సంవత్సరాల ముందు ఏం వక్ఫ్ బోర్డు లేదు, ఏం లేదు. 1956లో వక్ఫ్ బోర్డు పుట్టింది. వక్ఫ్ బోర్డు పుట్టినప్పుడు ఎవరు కూడా ఈ ఆస్తుల్ని దాంట్లో చూపించలేదు. వక్ఫ్ బోర్డులో ఈ ఆస్తులు ఉన్నాయని. ఏవి? నజరుల్లా దర్గా కానీ అంజుమాన్ ఇస్లాం కానీ, ఈ రెండు ఆస్తులు వక్ఫ్ బోర్డుకు సంబంధం లేని ఆస్తులు దీంట్లో చూపించాలండి. మనలో ఏదన్నా మనస్పర్ధలు ఉంటే మనం మనం కూర్చొని సర్ది చేసుకొని మనం బాగుపడడం, దాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఇది రెండు నేను చెప్పదలుచుకున్నాను, చెప్పాను. ఇంకా ముఖ్యంగా వక్ఫ్ బోర్డు అంటారా, వాళ్ళు తీసుకొచ్చింది అమెండ్మెంట్స్ అన్నీ కూడా ఏదైనా కూడా సరైనది కాదు. దాన్ని అంతటిదానికి మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ ఆస్తుల్ని, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన మీద అంటే మీరు రెండు మాటలు చెప్పుకోవచ్చు. అంజుమన్ ప్రెసిడెంట్ ఉన్నారు, కాపాడుకుంటారు. అంజుమన్లో చైర్మన్ ఉన్నారు, స్టేట్లో కాపాడుకుంటారు. మసీదు కమిటీలు ఉన్నాయి, కాపాడుకుంటారు. అంజుమన్ ఆస్తి వాళ్ళది కాదు, ఎవరు నాయన ఆస్తి కాదు ఇది. ఇది దేవుని ఆస్తి, భగవంతుని ఆస్తి. ఆ రోజు పెద్దలు, రాజులు, నవాబులు, జమీందారులు దానికి వక్ఫ్ చేసినారంటే దేవుని ద్వారా వక్ఫ్ చేసినారు, దేవుని కొరకు. అది దేవుని ఆస్తి, అది అందరి ఆస్తి. అందరి ఆస్తి అంటే నిరుపేదలు ఉన్నారు, బీదవాళ్ళు ఉన్నారు, దిక్కు దిశ లేని వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మొగుళ్ళు ఉండి విడిచిపెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళకి ఎవరు కాపాడలేనప్పుడు మనం కాపాడాలి. మన దగ్గర ఆదాయం ఎక్కువ ఉంటే కొన్ని స్కూళ్ళు తెరిపించి ముస్లింలకు విద్య నేర్పాల్సిన అవసరం ఉంది. కొన్ని హాస్పిటళ్ళు తెరిచి వాళ్ళ కాపాడాల్సిన, ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇట్లా విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా అభివృద్ధి చేయాల్సిన పనులన్నీ ఆ ఒగ్గోల్లో ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి చేయాలి? ముస్లింల కోసం చేయాలి, బీదవారి కోసం చేయాలి, దిక్కు లేని వాళ్ళ కోసం చేయాలి, మదరసాలు ఓపెన్ చేయాలి, చదువులు నేర్పియాలని. ఇవన్నీ బీదవారికి పెట్టే పనులు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఈ ఆస్తులన్నీ ఆ ప్రెసిడెంట్లు అయ్యి వాళ్ళే కావు, మన ఆస్తులు ఇవి. ఈ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన ఆస్తులని మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. ఇది మన ఆస్తులు. మనం ఎందుకు మన అనుకోవడం లేదు అంటే, మేము ఏదన్నా లేపుతాం, ఇది న్యాయం చేయడం లేదు, సరిగ్గా న్యాయం జరగడం లేదు, అన్యాయం జరుగుతుంది, కాపాడుకోవాలి మన ఆస్తులు అంటే సపోర్ట్ చేసేటోళ్ళు లేరు, మద్దతు ఇచ్చేటోళ్ళు లేరు, మా వెంట నడిచేటోళ్ళు లేరు, మన మాటలు మాట కల్పించేటోళ్ళు లేరు. ఒకడు వెనక్కి ముందు పోతా ఉంటే కాలు పట్టుకొని బయటికి లాగుతాం.
खेकड़ा की जमात आता तो చూసినారు మీరు, वो గుంతలో కొన్ని खेकड़ा डाले तो तुम्हें एक खेकड़ा ऊपर आने का तो दूसरा खेकड़ा कान पकड़ के खींचता, ये जाता नहीं, उसे जाने देता नहीं। मैं बोलने का क्या तो ऐसे काम करना है।